పత్రికా సోదరులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా దీక్షా దివస్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంతకుముందు చాలామంది పెద్దలు చెప్పినారు, విఠలరావు గారు చెప్పారు. ముఖ్యంగా కేసీఆర్ గారు సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే ఒక నినాదంతో 11 రోజులు అమర నిరాహార దీక్ష ప్రారంభించిన రోజు ఈ నవంబర్ 29 తారీఖు. దీన్ని తెలంగాణ అంతటా కూడా ఒక పండుగ వాతావరణం లేక పలు మండల కేంద్రంలో, జిల్లా కేంద్రాల్లో బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. ఇక్కడ కూడా నారాయణపేటలో ఈరోజు పండుగ వాతావరణాన్ని పెద్దగా జరుపుకుంటా ఉన్నాం. ఒకటే ఒకటి తెలంగాణ సాధించిన దాంట్లో కేసీఆర్ గారు చాలామంది వేరే పార్టీల నాయకులు చాలా అబద్ధాలు మాట్లాడి ఏదో ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ కేసీఆర్ లేకపోతే మాత్రం తెలంగాణ వచ్చేది కాదు. తెలంగాణ సాధించి తెలంగాణ ఉద్యమకారుడే ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యి 10 సంవత్సరాలు తెలంగాణను భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత మన కేసీఆర్ గారికి ఉన్నది. ఇంతకుముందు చాలామంది ఉద్యమకారులు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళకు కూడా ఉద్యమకారులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ఉద్యమంలో చనిపోయిన చాలామంది ఉద్యమ నేతలు కూడా ఉన్నారు, వాళ్ళందరూ కూడా జోహార్లు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో నేను కూడా 2006 నుంచి 10 వరకు షాబాద్ ఎంపీపీగా తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నాను. తెలుగుదేశం పార్టీ ఉన్నా అప్పుడు పార్టీ అధిష్టానం కూడా ఉద్యమం చెయ్యొద్దని చెప్పే టైంలో కూడా షాబాద్ మండలంలో స్వామి గౌడ్ గారు, ఇప్పుడున్న మన మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు, కోదండరామ్ గారు పిలిచి వంట వార్పు కార్యక్రమాలు, రాస్తారోకలు, నేషనల్ హైవే దిగ్బంధాలు మరీ పిలిచి వాళ్ళతో మీటింగ్ పెట్టి ధర్నా చేయించి పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరిగింది ఆ కార్యక్రమంలో. అదే కాకుండా ఎమ్మెల్సీ అయిన తర్వాత 2010 నుంచి 15 టైంలో కాలంలో, 14 టైంలో కాలంలో కూడా ఈరోజు సకల జన సమ్మె పాల్గొన్నాం. పార్టీ వద్దన్నా కూడా మేమందరం పాల్గొని ఎవరికి లెక్క చేయకుండా మిలియన్ మార్చ్ ట్యాంక్ బండ్లో కూడా మిలియన్ మార్చ్లో పాల్గొన్నాం. ఏ పార్టీలో ఉన్నా పార్టీ వద్దన్నా కూడా ఉద్యమంలో పాల్గొన్నాం. ఎందుకంటే ఆ విధంగా అందరం కూడా పనిచేసినాం. అన్ని పార్టీలు ఉన్న నాయకులు పనిచేసినారు, అన్ని కుల సంఘాలు చేసినారు, ఉద్యోగస్తులు చేసినారు, ఉద్యమకారులు విద్యార్థులు చేసినారు. అందరం తెలంగాణ 4 కోట్ల ప్రజలను ఒక్కటి చేసి కేసీఆర్ గారు ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించిందంటే ఆ యొక్క ఘనత ఒక కేసీఆర్ గారికి దక్కుతుంది. తెలంగాణ మహాత్మా గాంధీ ఈరోజు కేసీఆర్ గారు. తెలంగాణ రాష్ట్రం సాధించిన గాంధీ ఎవరంటే తెలంగాణ అనేది చరిత్ర పుటంలో నిలిచిపోతే ప్రపంచంలో మళ్ళీ ఎప్పుడు కూడా భారతదేశ చరిత్రలో ఇంత పెద్ద ఉద్యమము శాంతియుతంగా చేసిన ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రము సాధించిన ఘనత కేసీఆర్ గారు దక్కుతుంది. కాబట్టి ఆ విధంగా కార్యక్రమాలు చేసినాడు. అదే కాకుండా ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా తెలంగాణ రాష్ట్రం ఎక్కడుండే, తెలంగాణ రాష్ట్రము నిధులు, నియామకాలు, నీళ్లుగా ఒక కార్యక్రమం కింద ఈరోజు ఉద్యమం చేస్తే మనకి ఎన్ని రకాల నిధులు వచ్చినాయి ఈరోజు.